Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Hero Prabhas family నుంచి కొత్త హీరో రాబోతున్నాడు. ప్రభాస్ కు తమ్ముడి వరుస అయ్యే విరాట్ రాజ్ ఇప్పుడు తెలుగు తెరపై ప్రేక్షకులకు పరిచయం కానున్నాడు. రెబల్ స్టార్ కృష్ణంరాజు తర్వాత ప్రభాస్ హీరోగా ఎంట్రీ ఇచ్చారు. వీరి కుటుంబంలో ఈ ఇద్దరు మాత్రమే హీరోలు రాగా తాజాగా ప్రభాస్ కజిన్ కూడా ఇప్పుడు హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. సినిమా ఇండస్ట్రీలో వారసులు ఎంట్రీ ఇవ్వడం కామన్. నటీనటుల పిల్లలు కూడా ఇండస్ట్రీని ఏలేస్తున్నారు. అయితే ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా టాలెంట్ ఉంటేనే ప్రేక్షకులు ఆదరించి వారిని ఉన్నత స్థానంలో నిలబెడతారు. అలా టాలెంట్ చూపించిన స్టార్ హీరోల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వారే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీని ఏలుతున్నారు. అలా తన ముద్ర వేసుకోవటానికి pan India star Prabhas family నుంచి కొత్త వారసుడు టాలీవుడ్లోకి హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. ప్రభాస్ కజిన్ అయిన విరాట్ రాజ్ గౌడ్ సాబ్ సినిమాతో ప్రేక్షకులను పలకరించనున్నాడు. తాజాగా సినిమా పూజ కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైంది. ఈ చిత్రంతో కొరియోగ్రాఫర్ గణేష్ మాస్టర్ డైరెక్టర్ గా పరిచయం అవుతూ ఉండగా హీరోయిన్ గా కూడా కొత్త అమ్మాయిని చూస్తున్నారు. డైరెక్టర్ సుకుమార్ ఈ సినిమా టైటిల్ పోస్టర్ లాంచ్ చేయగా తర్వాత పవన్ కళ్యాణ్ ఆశీర్వాదంతో ఈ మూవీ పోస్టర్ లాంచ్ అయినట్లు మూవీ టీం ప్రకటించింది. పాత బైక్ పై అమ్మాయి ఓని వాలుతున్నట్లుగా ఉన్న పోస్టర్ను విడుదల చేశారు. యాక్షన్ కథాంశంగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో మిగతా నటీనటుల గురించి త్వరలోనే ప్రకటిస్తామని డైరెక్టర్ గణేష్ మాస్టర్ తెలిపారు. కాగా Virat Raj height and personality అచ్చం ప్రభాస్ లాగా ఉన్నప్పటికీ లుక్స్ మాత్రం అలా లేవు. ప్రభాస్ కు తమ్ముడు కావడంతో కాస్త హైప్ ఈ సినిమాకు ముందుగానే వచ్చింది. కానీ తన టాలెంట్ ప్రూవ్ చేసుకుంటే మాత్రం ఎప్పటికీ ఫిక్స్ అయిపోతాడు విరాట్ రాజ్. చూడటానికి బాగుండడంతో లవ్ బ్యాక్ డ్రాప్ తో సినిమా తీస్తే అమ్మాయిల రాకుమారుడవుతాడు. అదే యాక్షన్ సినిమా తీస్తే యూత్ లో క్రేజ్ పెరుగుతుంది. అందుకే అందరినీ ఆకట్టుకునేలాగా లవ్ అండ్ యాక్షన్ సినిమాని తెరకెక్కిస్తున్నారు గణేష్ మాస్టర్. ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాను నిర్మించిన రాజు, వెంకటరమణ, సాయి కృష్ణ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. వెంకీ సంగీతం అందిస్తున్నారు. షూటింగ్ కూడా ఇంకా స్టార్ట్ కాని ఈ సినిమాకు ముందుగానే హైప్ వచ్చేసింది. ముఖ్యంగా హీరో ప్రభాస్ తమ్ముడు అవ్వటం పెద్ద ప్లస్ పాయింట్ గా మారింది. అంతేకాదు గణేష్ మాస్టర్ డైరెక్ట్ చేస్తున్న మొదటి సినిమా కావడంతో హోప్స్ కూడా పెరిగిపోతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.